ఎన్నో సంవత్సరాలుగా చుండ్రు సమస్యతో బాధపడేవారు నూనె రాసుకోవటం వల్ల చుండ్రు ఎక్కువైపోతున్నదని భావిస్తుంటారు. ఇది కేవలం అపోహ మాత్రమే. అసలు చుండ్రు రావటానికి కారణం ఏంటంటే మనం వారానికి ఒక్కసారి లేకపోతే పది రోజులకు ఒక్కసారి తల స్నానం చేయటమే కారణం. అందుకని ఒంటికి కూడా రెండు మూడు రోజులు స్నానం చేయకపోతే చూడండి, ఒంటి నుంచి కూడా పెచ్చుల్లాగా తెల్లగా రాలుతూ ఉంటాయి ఇట్లా రుద్దుకుంటే. అదే తలను కడగట్లేదు, రోజు ఇక్కడికి స్నానం చేస్తున్నా ఇక్కడ వదిలేస్తున్నాం, అంచేత చుండ్రు వస్తుంది. నూనెకి దానికి సంబంధం లేదు. నూనె రాసుకుంటే మాడు మీద ఉన్న చర్మ భాగం కూడా డ్రై అవ్వకుండా, పెచ్చులుగా ఊడకుండా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది, పొట్టు రాలకుండా కూడా ఉంటుంది. నీళ్లు పోసుకోనందువల్ల తలకి, తల స్నానం సరిగా చేయనందువల్ల చుండ్రు వస్తుంది. అందుకని మీరు తల స్నానాన్ని పదివేళ్ళు తల మీద ఇట్లా పెట్టేసి అలా బాగా చేతి వేళ్ళతో తలంతా అట్లా రుద్ది క్లీన్ చేసుకోండి. ఏ రోజుకి ఆ రోజు తలలో మాడు భాగం మీద పేరుకున్న డెడ్ సెల్ వేస్ట్ కానీ, టాక్సిన్స్ కానీ, సాల్ట్స్ కానీ ఇవన్నీ క్లీన్ అయిపోతాయి. ఇక అవన్నీ పేరుకుంటే ఆ డ్రైనెస్కి దానివల్ల పెచ్చులు పెచ్చులు కట్టి చుండ్రు రూపంలో వస్తుంది. రెగ్యులర్గా తల స్నానం చేయండి. నూనె కావాలంటే మీరు నైట్ రాసుకోండి. మీరు రోజు రాసుకున్నా రోజు తల స్నానం చేయాలి. షాంపూలు రోజు వాడక్కర్లా, వారానికి ఒక రెండు సార్లు అట్లా వాడుకోండి. రెగ్యులర్గా ఒట్టి స్నానం చేసుకోండి, తలంతా అట్లా క్లీన్ చేసుకోండి. చుండ్రుకి పర్మనెంట్ సొల్యూషన్. కొబ్బరి నూనె మీరు రాసుకున్నా నష్టమేమి లేదు, జుట్టు నల్లగా ఉంటుంది, ఆరోగ్యానికి అది మంచిదే.